హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా Khammam lo Exibition పెట్టారండి. మనం బుధవారం వెళ్ళాము, ఆ రోజు వ్లాగేనండి ఇది. నేనైతే ముందు వెళ్తున్నాను, పిల్లలైతే వెనకాల వస్తున్నారు. లీలా గారు అయితే ఆల్రెడీ ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఇంకా నేను ఎక్కడ వీడియోలు తీస్తానో అని చెప్పేసి భయపడి ముందరైతే పారిపోయారు. ఈ ఎగ్జిబిషన్ నేమ్ వచ్చేసి కాశ్మీరీ జలకన్య ఎగ్జిబిషన్ అండి.
ఈ పేరు ఎందుకు పెట్టారు అంటే లోపల మెర్మెడ్ షో ఉందంటండి, అందుకని చెప్పేసి అందరం కూడా చూద్దామని వచ్చేసాం. ఇంకా నందు అయితే టికెట్స్ తీసుకొచ్చేసాడు.
టికెట్ వచ్చేసి ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. మొత్తం అంతా సెట్టింగ్ కూడా ఒక గుహలాగా చేశారండి, గుహలోంచి లోపలికి వెళ్తున్నట్టు. ఇంకా ఇక్కడ లీలా గారు అంటున్నారు, నన్ను వదిలేయమ్మా తల్లి అని చెప్పేసి అంటున్నారు. అయినా సరే మనం వదలం కదా, తగ్గేదేలే అన్నట్టు తీసుకుంటూ వెళ్ళిపోతున్నాం వీడియో. ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి, మీరందరూ కూడా చూసేయండి. మా వారు పిల్లలు నేను ఒక్కదాన్నే వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నట్టుగా వింతగా చూస్తారు. చూడండి వీళ్ళందరూ ఎలా తీసుకుంటున్నారు. ఇంకా ఈ గుహలోంచి బయటికి దిగగానే ఒక సెట్ అయితే వేశారండి. ఇది చూడగానే నాకు శివాజీ మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదా రజనీకాంత్ది, అది గుర్తొచ్చేసింది.
ఈ లొకేషన్ అంతా చూసిన తర్వాత మీకు కూడా ఆ సాంగ్ గుర్తొచ్చేసిందా అండి? ఇంకా ఈ సెట్ నుంచి లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఒక హౌస్ లాగా, బ్యాంబో హౌస్ లాగా ఒకటి పెట్టారు. అందరూ కూడా దీంట్లో ఫోటోలు అవన్నీ దిగుతున్నారనమాట.
ఇదేదో ఇల్లులా ఉంది. ఇందులో అయితే ఇల్లు ఎక్కేద్దాం. ఏంటి ఇక్కడ మరి?
పైన అయితే ఏం లేదండి, అందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా కిందకి దిగగానే ఇక్కడ చూస్తున్నారు కదండి యాపిల్ ట్రీ. అసలు మొత్తం యాపిల్స్ అన్నీ కూడా రియల్ యాపిల్స్ లాగే ఉన్నాయండి. చాలా మంది అసలు ఇవి రియల్ ఆర్టిఫిషియలా అని చెప్పేసి టచ్ కూడా చేసి చూస్తున్నారండి. ఇక్కడ చూసారా, అంటే అంత రియల్గా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా ఇక్కడైతే వాటర్ ఫాల్ పెట్టారు.
ఏసీ లేదు, ఈ వాటర్ కింద పడి చల్లదనం లాగా అనిపిస్తుంది.
మీకు చెప్పాను కదండి ఈ ఎగ్జిబిషన్ నేమ్ వచ్చేసి కాశ్మీరీ జలకన్య ఎగ్జిబిషన్ అని. అందుకనే సేమ్ కాశ్మీర్లో ఉన్నట్టుగానే ఈ యాపిల్ పళ్ళ చెట్లు, ఈ ఇళ్ళు, మొత్తం అంతా ఈ లొకేషన్ అంతా కూడా అట్లా సెట్ చేశారండి. ఇంకా మధ్య మధ్యలో ఇల్లులాగా కనిపిస్తున్నాయి చూసారా అండి. ఇక్కడైతే చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగేశాము.
ఇంకా మేమైతే ఫొటోస్ దిగి కిందకు వచ్చేసాము. కిందకి దిగగానే లెఫ్ట్ సైడ్లో సెల్ఫీ వీడియోస్ తీస్తారు కదండి, అది కూడా పెట్టారు. అందరు కూడా ఎక్కుతున్నారనమాట. ఇంకా కాశ్మీర్ కదండి ఇదంతా, అందుకని చెప్పేసి బార్డర్లో మన సైనికులను కూడా ఏర్పాటు చేశారు. ఇదిగోనండి,
సెల్ఫీ స్టిక్ పెట్టారు అక్కడ.
ఇక్కడ వరకు అయితే ఈ సెట్టింగ్స్ పెట్టారండి. నెక్స్ట్ అయితే మిర్మిట్ షోకి వెళ్తున్నాము.
చూసావు అనుకో నువ్వు జలకం తొక్కుతానని ఏనుగు తల్లిని తొక్కావా నువ్వు అని అంటారు.
జలకన్యని
తొక్కుతాను అనుకున్నా రకాన్ని అనుకున్నాను కానీ ఏనుగు తల్లిని తొక్కావా?
ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, పెట్టి పెట్టి
అగో అక్కడ ఉంది జలకన్య, అగో జలకన్య.
ఎక్కడ?
ఇదిగోనండి వచ్చేసాం మనం మిర్మిట్ షోకి. ఆదివారం అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి బుధవారం వెళ్తే ఆ రోజు కూడా చాలా జనం ఉన్నారండి. అసలు చాలామంది అందరు కూడా జలకన్య దగ్గరే ఉన్నారు. చూసారండి జలకన్యని, భలే ఉంది కదా. నిజానికి ఆ జలకన్య ఆర్టిఫిషియల్ అని మనకు తెలుసు, అయినా కానీ మన మనసులో మాత్రం ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. రియల్ జలకన్యని చూసినట్టే అనిపిస్తుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరి ఫీలింగ్ కూడా అదేనండి. అసలు నిజంగా జలకన్య వచ్చేసినట్టుగా అసలు ఎలా ఫీల్ అయిపోతున్నారో, అసలు అక్కడ అంటుకొని అద్దానికి అసలు వదిలిపెట్టట్లేదండి. అందరు కూడా చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా తను కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటుందండి. చక్కగా ఫొటోస్కి ఫోజులు ఇస్తుంది, ఇంకా ఫ్లయింగ్ కిసెస్ ఇస్తుంది. మధ్య మధ్యలో పైకి వచ్చి తనకి చేతుకున్న బ్యాండ్స్ అందరి మీద ఇసిరేస్తుంది. చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటుందని చెప్పాలి. ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయకుండా చాలా చక్కగా ఎంటర్టైన్ చేస్తుందండి. చాలా బాగుంది.
పిల్లలు ఆ మాట
అటు వెళ్ళు భయ్యా, అటు వెళ్ళు.
రే బన్ను రండి, ఇది కూడా వస్తుందిగా.
ఇంకా జలకన్యనైతే చూసేసాము, కొన్ని ఫొటోస్ కూడా దిగేసాము. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంకా అసలు ఎగ్జిబిషన్లోకి అయితే వచ్చేసామండి. అదేనండి జెయింట్ వీలు, కొలంబస్, ఇంకా షాపింగ్స్, తినేవి అవన్నీ ఉంటాయి కదా. ఫస్ట్ అయితే రాగి పిండితో చిప్స్ తయారు చేస్తున్నారండి ఇక్కడ. అవే చూస్తున్నాము. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి. చూపులకైతే బాగోలేవు కానీ వాళ్ళు చక్కగా వేయించి టేస్ట్ చూపించి మనకు అమ్ముతున్నారు. చాలా టేస్ట్గా ఉన్నాయి. అవైతే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బిర్యానీ సామాన్లు, సోప్స్, ఇంకా రకరకాల చాక్లెట్స్, అసలు ఒక్క రకం కాదండి, చాలా రకాలు ఉన్నాయి. ఇవైతే కొన్ని తీసుకున్నాము. ఇప్పుడు చూపిస్తా మీకు చూడండి.
చెవులో గుడ్లు వస్తుంది. ఒకటి చాలా.
ఏదో ప్రశాంతంగా షాపింగ్ చేసుకుంటున్నాం కదా, ఈలోపు నందుకి వాళ్ళ డాడీకి బాహుబలి సినిమా గుర్తొచ్చిందంటండి. అందుకని బాణాలు వేయడానికి వెళ్ళిపోతున్నారు. మొత్తానికి ట్రై అయితే చేశారు కానీ డిసప్పాయింట్మెంటే మిగిలింది. అంత ఈజీగా వచ్చేస్తే ఎలా, వాళ్ళకి డబ్బులు ఎట్లా వచ్చేది? అయినా కూడా ప్రయత్న లోపం లేకుండా ఇద్దరు అయితే గట్టిగా ట్రై చేశారు.
డాడీ పెడుతున్నాడు ఈసారి. డాడీకి పట్టుకోవడం లాస్ట్ చేసానా ఇంకా ఏది కొట్టాడు.
ఇంకా అక్కడ డబ్బులు వదిలించుకోవడం అయిపోయిందండి. వేరే చోటుకి వెళ్తున్నాం డబ్బులు వదిలించుకోవడానికి. నెక్స్ట్ ఆడబోయే ఆట ఏంటంటే చెంబులాట అనమాట. ఇక్కడ మూడు చెంబులు పెడతాడు, ఒక బాల్ ఇస్తాడు. ఈ బాల్తో ఆ చెంబుల్ని కొట్టమంటాడు. కానీ పైన ఒక్క చెంబే పడుద్దండి, కింద ఉన్న రెండు చెంబులు అస్సలు పడవు. ఎందుకంటే అక్కడ గట్టిగా గమ్మురాసి అంటించేస్తాడు ఆ రెండు చెంబుల్ని. ఇంకా మనం ఎంత బలంగా కొట్టినా, ఒకవేళ బాహుబలే వచ్చి కొట్టినా పడవన్నమాట.
అది వాళ్ళ టెక్నిక్. ఇంకా ఇక్కడ కూడా డబ్బులు వదిలించుకోవడం అయిపోయింది, వేరే చోటుకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ డబ్బులు వదిలించుకోవడం ఆపేస్తే కాసేపు ఆ డబ్బులతో ఏమైనా కొనుక్కు తిందాము అని చెప్పేసి అంటున్నాను. అందుకని చెప్పేసి చాక్లెట్ ఫౌంటైన్ దగ్గర ఆగి చాక్లెట్ కేక్స్ అయితే తీసుకున్నాము. అయితే చాక్లెట్ సిరప్ అడిగానండి, అయితే ఇక్కడ ఇవ్వరంట. నేను ఎప్పుడు కూడా విజయవాడలో పీవీపీకి వెళ్ళినా పీవీఆర్కి వెళ్ళినా కూడా ఫస్ట్ నేను చాక్లెట్ సిరప్ ఇప్పించమంటానండి లీలా గారిని. వెంటనే అది తీసుకొని తాగుతూ మొత్తం అంతా కూడా ఎంజాయ్ చేస్తూ అట్లాగే మూవీకి కూడా వెళ్ళిపోతుంటాను. నాకు అంత ఇష్టం అనమాట. కేక్స్ తినేసిన తర్వాత స్ప్రింగ్ పొటాటో అయితే తీసుకున్నాము, అది కూడా చాలా బాగా చేశాడండి. ఎగ్జిబిషన్ అనగానే రెండు గుర్తొస్తాయి, అవేంటో చెప్పండి. ఒకటైతే అప్పడం, రెండు జెయింట్ వీల్. ఇంకా అప్పడం తినేసి జెయింట్ వీల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. నాకైతే జెయింట్ వీల్ అంటే చాలా భయం అండి, అయినా కూడా పిల్లల కోసం ఎక్కుతాను. ఇంకా లీలా గారు అయితే టికెట్స్ తీసుకుంటున్నారు. ఇంకా ఫుడ్ అయితే గట్టిగా తీసుకోలేదు కాబట్టి పెద్దగా ఇబ్బంది అనిపించలేదు నాకు. ఇంకా దిగగానే అయితే ఐస్ క్రీమ్స్ తీసేసుకున్నామండి. అవి కూడా అంత బాగోలేదు, పర్వాలేదు, not bad. ఇంకా తిరగడం అయితే అయిపోయిందండి. బయటికి వెళ్దామని చూస్తే అసలు ఎగ్జిట్ ఎక్కడ కనిపించలేదు. అడిగితే ఏమన్నారంటే ఎగ్జిట్ ఇక్కడ కాదండి, మీరు మళ్ళీ ఎంట్రన్స్కి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అన్నారు. ఇంకా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తూ ఖాళీగా ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి మళ్ళీ చాక్లెట్ కేక్స్ తీసుకొని తినుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో ఇంకో గేమ్ ఆడాలనిపించిందండి నందుకి.
Okay okay, very good.
Side angle నుంచి.
ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఊరికేనా? ఏమిటిది ఊరికే?
ఈ గేమ్లో అయితే నందు ఇరగదీశాడండి, ఒక్క షాట్ కూడా మిస్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఆడాడు. కానీ గిఫ్ట్ లేని లేవంట. కానివ్వండి, ఇంకా ఎగ్జిట్కి అయితే వచ్చేసాము. అప్పటికే నైన్ అయిందండి టైము. తిరిగి తిరిగి బాగా అలసిపోయాము. ఇంకా ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు. ఇంకా బిర్యానీస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము. బిర్యానీస్కి అయితే వెళ్ళిపోతున్నాం. నాకైతే నిజానికి ఎగ్జిబిషన్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి, ఎందుకంటే కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండదు, అలా తిరుగుతూనే ఉండాలి. ఇంకా మా వాళ్ళైతే వెళ్ళగానే ఆర్డర్ ఇచ్చేసారండి, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయింది కదా. బిర్యానీస్లో వేరియేషన్స్ కావాలంటే ఖచ్చితంగా బిర్యానీస్కి వెళ్ళాల్సిందేనండి, ఎందుకంటే అక్కడ రకరకాల బిర్యానీస్ మనకి దొరుకుతాయి. ఇంకా ఇక్కడ నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే ప్రతి దాని మీద వీళ్ళ లోగో ఉంటుందండి. ప్లేట్స్ దగ్గర నుంచి మనకి ఆఖరికి తినే సోప్ వరకు అన్నీ కూడా వీళ్ళ లోగో ఉంటుంది. నాకు అది ఏదో చూడగానే భలే యూనిక్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికైతే ప్రతిదీ కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా బాగా చేస్తారు. పిల్లలైతే special chicken fried rice order చేశారు. ఇంకా లీలా గారు అయితే వెరైటీగా ఆర్డర్ చేస్తారు కదండి, అయితే నల్లిగోష్ బిర్యానీ ఆర్డర్ చేశారు.
నాకు లైట్ లైట్గా కొంచెం రైస్ వేయండి చాలు చాలు.
ఇక్కడ చూసారా అండి, చికెన్ లెగ్ పీస్ లాగా మటన్ లెగ్ పీస్. నల్లిగోష్ బిర్యానీ అంటేనే లెగ్ పీస్తో సహా ఇస్తాడు. అదేనండి నల్లిగోష్ బిర్యానీ యొక్క స్పెషల్. నాకు ఎప్పుడైనా కానివ్వండి లంచ్లోకైనా డిన్నర్లోకైనా స్వీట్ లేకపోతే అసలు ఫుల్ఫిల్ అవ్వదనమాట. ఇంకా ఆప్రికాట్ డిలైట్ అయితే ఆర్డర్ చేశాము. అసలైతే ఇది ఇక్కడ కాదండి, ఖలీల్ బాయ్ హోటల్ అని చెప్పేసి విజయవాడ వెళ్ళే దారిలో ఉంటుంది కదా, అక్కడైతే అసలు ఎంత బాగా చేస్తాడో. నేను అసలు ఫస్ట్ టైం తిన్నది అక్కడే, చాలా బాగుంటుంది. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.